తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. నా పేరు పోలీదాస్ బజారి. మీరు చూస్తున్నారు తెలుగు సీమ రైతు యూట్యూబ్ ఛానల్. మనము ఇక్కడ చూస్తున్నటువంటి పంట వచ్చేసి పొగాకు. ఈ పొగాకుపై తలలు తుంచడం అయితే జరిగింది. ఎందుకు తుంచుతారు, దానికి కారణం ఏమై ఉంటుందని చాలామందికి మనకు చాలా రకాలుగా అనుమానాలు అయితే ఉంటాయి. అసలు ఈ తలలు తుంచడం వల్ల ఏం లాభం అని దాని గురించి తెలుసుకుందాం. అసలు ఎందుకు తుంచుతారంటే, ముందుగా తలలు తుంచేటప్పుడు పొగాకు రకాన్ని బట్టి కొన్ని ఆకులు ఎంచుకొని పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఆ ఆకులు వచ్చేసి కొన్నిటికి 20 నుండి 24 వరకు పొగాకు ఆకులు అనేది ఒక మొక్కకు పెట్టుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తలలు తుంచడం వలన కిరణజన్య సంయోగ క్రియ పెరుగుతుంది, మొక్కలు చాలా బలంగా తయారవ్వడం కూడా జరుగుతుంది. తలలు తుంచడం వలన 30 నుండి 40% వరకు వేర్ల వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఆకుల పరిమాణం పెరిగి మందము, విస్తీర్ణం పెరిగి మరియు బరువు కూడా పెరుగుతాయి. దాంతో మనకు నాణ్యత కూడా ఆకుల్లో రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఆకుల్లో నాణ్యత పెరిగిందంటే మనకు అమ్ముకోవడానికి మంచి రేటు రావడం అనేది జరుగుతుంది. అలా రేటు వచ్చిందంటే మనకు మంచి దిగుబడులు, లాభాలు మనకు పొగాకు పంటలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా ఇక్కడ కనపడుతున్నటువంటి వీడియోలో ఉన్నటువంటి పురుగులు ఉండకుండా కూడా చూసుకోవాలి. ఎందుకంటే అవి ఆకుల్ని తినడం, బొక్కలు పెట్టడం ద్వారా మనకు నాణ్యత తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇలా పురుగు పడినప్పుడు మాత్రం కంపల్సరిగా మందులు అయితే పిచికారీ చేసుకోవాలి. రైతు లేడు ఈ పొలంలో అయితే, కానీ ప్రస్తుతానికి రైతు పంట అయితే బాగానే ఉంది. ఇది బయలు పొలం కింద వేసుకున్నటువంటి పొగాకు. కాబట్టి రైతు సోదరులు గమనించి పంటలపై ఎటువంటి పురుగులు ఉన్నా కూడా దాన్ని వెంటనే నివారించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు పొగాకు నాణ్యంగా రావాలి అంటే ఆకు ఎటువంటి మచ్చలు కానీ ఏమి కానీ లేకుండా ఉండాలి. అంతేకాకుండా చాలామంది రైతులు పొగాకు ఎండిన తర్వాత చాలా పొరపాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఆ పొరపాట్లు చేసుకోకండి. ఈరోజు పొరపాటు ఏంటంటే రైతులు అమ్ముకోవడానికి వెళ్ళేటప్పుడు చేసేటువంటి తప్పులు. ఇప్పుడు ప్రస్తుతానికి చలికాలం కాబట్టి ఈ చలికాలంలో ఆకు అయితే తడిగానే ఉంటుంది, తొక్కుకోవడానికి బాగా వస్తుంది. మీరు ఆ తడిగా ఉన్న పొగాకు మీద లైట్గా వాటర్ స్ప్రే చేయడం ద్వారా పొగాకు నాణ్యత లేక రిటర్న్ పంపించేయడం అనేది జరుగుతుంది పొగాకుని. కాబట్టి రైతు సోదరులు వీలైనంత వరకు నీళ్లు స్ప్రే చేయకుండా పొగాకును తొక్కండి. ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి 8 లోపల కంప్లీట్గా అయిపోవాలి పొగాకు తొక్కోవడం. లేదంటే మనం తర్వాత తొక్కడానికి రాదు. కాబట్టి 8 లోపల వీలైనంత వరకు తొక్కుకునే ప్రయత్నం చేయండి. తొక్కేసుకొని మూటలు కట్టుకొని పక్కకు పెట్టుకోండి. మీరు వాటర్ స్ప్రే చేయడం వల్ల పొగాకు అక్కడ తీసుకోవడం లేదు. మా ఊరు అయితే చాలా వరకు రిటర్న్ వచ్చినాయి. దయచేసి రైతులు అలాంటి పొరపాటు చేసుకోకూడదని ఈ వీడియో ద్వారా రైతులకు తెలియజేయడం జరిగింది.